అయినా ఇప్పుడు మీరు ఇతర మైమ్ కళాకారులను తయారు చేస్తున్నారు కదా!
చేస్తున్నాం.
హ్మ్. యాహ్!
తర్వాత బ్రహ్మాండం తయారు. ఇప్పుడు మైమ్ మధు అని చెప్పి తను చిన్నజీయర్ స్వామి గారు స్పాన్సర్ చేశారు.
అవును. ఇప్పుడు
అమెరికా వెళ్ళి నేర్చుకొచ్చాడు.
హ్మ్.
అన్ని విదేశాల్లో అదరగొట్టేస్తున్నాడు.
అవును.
చాలా బ్యూటిఫుల్.
హ్మ్.
మేమిద్దరం కలిసి కూడా రసరంజనికి రమణాచార్య గారు మా చేత క్లాసులు కండక్ట్ చేయించి స్టూడెంట్స్కి నేర్పడం, మీతోటి అంతరించిపోకూడదు ఇది.
హ్మ్.
ఇప్పుడు వేణుమాధవ్ గారు చూడండి ఎంతమందిని మిమిక్రీ ఆర్టిస్టులు తయారు చేశారు వేణుమాధవ్ గారు.
అవును. నేరెళ్ళ వేణుమాధవ్ గారు. యాహ్!
అట్లా మై మీరు మీరు నేర్పండి అని చెప్పి, మీకు వచ్చింది నేర్పండి, ఏముంది మీకు అంటే మేము ఇంకా ఎల్కేజీలోనే యూకేజీలో ఉన్నాం సార్ అని, చాలు అదే నేర్పండి, మీకు వచ్చిందే నేర్పండి, ఏముంది.
హ్మ్. హ్మ్. మిమ్మల్ని నాటకాలు మైమ్‌కొచ్చేలా చేశాయి. మైము సినిమాల్లోకి వచ్చేలా చేసింది. సినిమాలు మిమ్మల్ని రచయితగా చేసింది. ప్రతి దాంట్లోనూ ఒక జర్నీ, అదే డెస్టినేషన్ అనుకుంటున్నప్పుడు ఇంకో చోటుకు కూడా వెళ్ళిపోతున్నారు. సినిమాల్లోకి ఎట్లా వచ్చారు? అసలు ఈ మైము ఎవరు చూసారు? మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు?
అంటే ఆ రోజుల్లో నలభై యాభై ఏళ్ళ క్రితం ఈ వాట్సాప్లో అవి లేవు కదా. ఇప్పుడంటే యాక్ట్ చేసి యాక్ట్ చేసి కుర్రాళ్ళు ఆ వాట్సాప్లో డైరెక్ట్గా పంపించేస్తున్నారు.
లేవు కదా! ఫోన్‌లు కూడా లేవు కదా ఇలా.
మేము అట్లా కాకుండా ఒక ఇరవై ముప్పై రోజులు నాటకం రిహార్సల్స్ వేసి రవీంద్ర భారతి బుక్ చేసుకుని దాంట్లో ఆ పెర్ఫార్మెన్స్ రోజుని సినిమా డైరెక్టర్ని వాళ్ళని చీఫ్ గెస్టులుగా పిలిచేవాళ్ళం.
హ్మ్.
పిలిచి మేము పెర్ఫార్మెన్స్ చూపించుకునేవాళ్ళం.
హ్మ్.
అట్లా ఎందుకంటే వాళ్ళు వాళ్ళు తిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అందరం పొలవుంటాం, మా ట్రూప్ ట్రూప్ అంతా వెళ్ళి యాక్ట్ చేయడానికి వాళ్ళకి మాకు ఛాన్స్ ఇవ్వరు కదా.
టైం దొరకాలి.
వాళ్ళు వాళ్ళని గెస్ట్గా పిలిస్తే వాళ్ళు వస్తారు కదా.
హ్మ్.
అలాగే బాపు గారు కూడా మా నాటకానికి వచ్చారు. తర్వాత ఆర్జీవి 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 అయితే ఒకసారి మా రసరంజన్లో ఆ రోజుల్లో ప్రతి సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు నాటకం వేసేవాళ్ళం, ఐదు రూపాయల టికెట్.
హ్మ్.
ఈ రామ్ గోపాల్ వర్మ ఓ రోజు మా నాటకానికి వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఆయన వచ్చిన సంగతి మాకు తెలియదు, ఐదు రూపాయల టికెట్ కొనుక్కుని కాముగా వచ్చి చూసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆ రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఆయన పిక్చర్లో నాకు ఛాన్స్ వచ్చింది.
ఏం సినిమా అది?
అది అది అనగనగా ఒక రోజు అనగా దా దానికి అసిస్టెంట్ డైరెక్టర్గా ఇతను రామ్ గోపాల్ వర్మ దగ్గర అసిస్టెంట్గా పనిచేసేవాడు, ఇప్పుడు సినిమాలో కూడా చేస్తున్నాడు.
ఓకే.
అతను తీసుకెళ్ళి ఇంట్రడ్యూస్ చేశాడు.
హ్మ్.
చేస్తే మొన్నే మీ నాటికి చూసామండి, చాలా బాగా చేశారు అని చెప్పి నేను ఐదు రూపాయల టికెట్ కొనుక్కుని వచ్చి వెనకాల కూర్చుని చూశాను.
హ్మ్.
అయ్యో మీరు వచ్చారంటే మేము తీసుకెళ్ళి ముందర వరుసలో కూర్చోబెట్టి వాళ్ళం కదండి అంటే, మీరు హడావిడి చేస్తారని నేను కామ్గా వచ్చి చూసి వెళ్ళిపోయాను.
రెగ్యులర్‌గా వచ్చేవాళ్ళా 'ఆర్‌జీవి' గారు అటు?
అంటే మా నాటకానికి వచ్చాడు కూడా మాకు తెలుసు, వచ్చేవాడు లేదో తెలియదు.
ఆ! హ్మ్.
అలాగే బాపు గారు కూడా ఒకసారి మా నాటకానికి వస్తే మేము దొంగల మండి అని శంకరమణి పార్థసారథి గారు రాశారు.
హ్మ్.
ఆ నాటకం వేస్తుంటే ఫుల్ ప్యాక్డ్ అనమాట ఆడిటోరియం. చేస్తే ఆయన బాల్కనీలోకి వెళ్ళి కూర్చుని ఆయన ముళ్ళపూడి వెంకటరమణ గారు బాల్కనీలోకి వెళ్ళి చూశాను. చేసి తర్వాత ఎప్పుడు ఆయన పిక్చర్లో మిస్టర్ పెళ్ళాంలో వేస్తుంటే, మీ నాటకం చూసామండి, బాగా చేశారు, బాల్కనీలో కూర్చుని చూసాం.
హ్మ్.
అయ్యో బాల్కనీలో కూర్చుని చూడడం ఏంటంటే కింద ప్యాక్ అయిపోయిందండి అంతాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని మిమ్మల్ని ఎవరు చెప్పలేదు.
ఆ! మామూలుగా ఆ కాలంలో మేము నాటకాలు వేసాము. మా నాటకాలు చూసి సినిమాల్లోకి ఆహ్, ఆహ్వానించారు అని అడం విన్నాం కానీ, ఇప్పుడు 'ఆర్‌జీవి' గారు కూడా ఆయన నాటకాన్ని చూసి అలా పిలిచాడు అంటే
నాటకాన్ని చూసి పిలిచాడో లేదో తెలియదు కానీ నాటకం చూశాడు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ అసిస్టెంట్ చెప్పడం వల్ల, వాళ్ళ అసిస్టెంట్ బాలానందంలో మైమ్ నేర్పేవాడిని అతనికి, అందుకని అతనికి తెలుసు.
హుహు. ఓకే.
ఉత్తేజ్ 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 తీసుకెళ్ళాడు నన్ను.
ఉత్తేజ్. హ్మ్. హ్మ్.
అట్లా జంధ్యాల గారు మాత్రం మా నాటకం చూసి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు.
హ్మ్.
మా డైరెక్టరు తల్లావజ్జుల సుందరం అని వెరీ గ్రేట్ డైరెక్టర్, నూట యాభై సార్లు నాటక రంగంలో ఉత్తమ దర్శకుడిగా వచ్చాడు.
అవును.
అంత గొప్ప డైరెక్టరు. అతని దగ్గర ఇరవై ఐదేళ్ళు వచ్చేసాను నాటక రంగంలో.
హ్మ్.
అప్పుడు తనికెళ్ళ భరణి రాస్తూ ఉండేవాడు, శంకరమంచి పార్థసారథి గారు రాస్తూ ఉండేవారు. ఇతను డైరెక్షన్లో వర్క్ చేయడం వల్ల మాకు నాటక రంగంలో అంతకు ముందు కూడా చాట శ్రీరాములు గారి దగ్గర వచ్చేసాను, డాక్టర్ డిఎస్ఎన్ మూర్తి దగ్గర వచ్చేసాను, భానుప్రకాష్ దగ్గర వచ్చేసాను.
హ్మ్.
నాటక రంగంలో ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర యాక్ట్ చేసేవాడిని. చిన్న చిన్న వేషాలు వేయడం, ప్రాంప్టింగ్లు ఇవ్వడం, కట్టెలు లాగడం, వాళ్ళకి టీలు అందివ్వడం రిహార్సల్లో, అట్లా చేస్తూ ఉద్యోగం కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేకపోయేవాడిని.
హ్మ్. హ్మ్.
సాయంత్రం వెళ్ళి వాళ్ళతో జాయిన్ అవుతూ ఉండేవాడిని.
లిమిటెడ్ ఓవర్‌లో ఆడుకుంటూ వెళ్ళిపోయి
ఈ నలభై యాభై ఏళ్ళు సాయంత్రం ఎప్పుడు వేస్ట్ చేయలేదమ్మా నేను.
ఆ!
ఏదో నాటకం రిహార్సల్ చేయడం, ఏదో. నిన్న కాక మొన్న కూడా
హ్మ్.
సుమధుర హాస్యనాటిక పోటీల్లో మిత్రుడు మల్లాది భాస్కర్ అని, బాబాయ్ ఒక ఏజ్డ్ క్యారెక్టర్ ఉంది, నువ్వు వేస్తే బాగుంటుంది, అది వేస్తావా?
హ్మ్.
నేను రిహార్సల్కి రాలేనురా, చాలా కష్టం అంటే, మేము అందరం మీ ఇంటికి వస్తాం, మీ ఇంట్లో నీ రిహార్సల్ అని వాడి మైండ్లో రిహార్సల్ పెట్టాడు.
ఆ! ఆ!
చేసి మనం వేసి వచ్చా.
ఇప్పుడు
ఎందుకంటే ఆ నాటకంలో కిక్ ఉందమ్మా, అది ఎంజాయ్ చేయడం, తర్వాత Memory exercise.
ఉంది. అది ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ప్రతి క్షణాన్ని. True.
ఎందుకంటే ప్రాంప్టింగ్ లేకుండా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆ టైమింగ్స్తో చెప్పడం అని, ప్లస్ వెయ్యి మందికి వినపడేలా చెప్పడం, కనపడేలా ఎక్స్ప్రెషన్ ఇవ్వడం, ఇవన్నీ ఎంతో జంధ్యాల గారు మాకు అదే నేర్పేవారు.
అవును. హ్మ్.
మీరు మీరు చెయ్యి ఇంత పైకి ఎత్తక్కర్లేదయ్యా, కట్ అయిపోతుంది కెమెరాలో, ఇలా అంటే చాలు.
హ్మ్. హ్మ్. అవును.
థర్టీ నాటకం
ఇదేమన్నా నాటకం అనుకున్నారా? ఇంత పెద్ద డయాస్ ఉంటుందా? ఇంత లిమిటెడ్ ఉంటుంది.
తర్వాత థర్టీ థర్టీ టైమ్స్ మ్యాగ్నిఫై అవుతుంది, అంత పెద్ద ఎక్స్ప్రెషన్ అక్కర్లేదు, కొంచెం సెటిల్గా చేస్తే చాలు.
హ్మ్. హ్మ్.
మాకేం తెలిసి చేసేసి వాళ్ళం. అందులో ఇంకోటి కూడా ఏంటంటే, ఆ రోజుల్లో కొత్తలో డైరెక్టర్ని ఇంప్రూవైజ్ బాగా ఇంప్రెస్ చేయాలని చెప్పి ఓ ఓ యాడ్ లిప్స్ అంటే రైటర్ రాసిన దానికి ఏవో యాడ్ చేసి వేసేస్తూ ఉండేవాళ్ళం. నాకు గుండె హనుమంతరావుకి జబ్బు ఎక్కువ ఉండేది, తెగ వేసేసి వాళ్ళం డైలాగులు.
ఆ!
అంటే అప్పుడు ఆయన బ్యూటిఫుల్ డైలాగ్ చెప్పారు, ఇప్పటికీ నేను మర్చిపోను. మీరు యాడ్ లిప్స్ అడిషనల్ డైలాగ్ వేసినా అది రైటర్ రాసిన డైలాగ్కి ఫ్లేవరు గ్లామరు తీసుకురావాలి, not length.
ఎంత ఎంత గొప్ప వాక్యం అంటే అండి, నాకు ఇప్పటికీ గుర్తమ్మా.
హ్మ్.
ఇప్పటికీ నేను కూడా మొన్న నేను అమలాపురం వెళ్ళాం, డొక్కా సీతమ్మ గారి మనవడు ఫణి అని, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆయన అంతకుముందు రెండు మూడు పిక్చర్లు తీశాడు, ఆయనకి నంది అవార్డు కూడా వచ్చాయి.
హ్మ్.
ఆయన ముళ్ళపూడి వెంకటరమణ గారి అసిస్టెంట్ శ్రీరమణ అని మీ పేరు విని ఉంటారు, మిథు మిథునం రాశారు చూడండి.
అవును.
ఆయన రాసింది బంగారు మురుగు, బామ్మ బంగారు మురుగు కథ సినిమా తీశారు.
హ్మ్.
అయితే ఆయనతోటి నేను ఇదే చెప్పాను, సార్ నా నాకు స్క్రిప్ట్ ఇవ్వండి సార్, నాకు చదువుతుంటే కొన్ని ఏవో ఆలోచనలు వస్తాయి, లెఫ్ట్ సైడ్ పెన్సిల్ తోటి నాకు వచ్చిన ఆలోచన రాస్తాను, మీరు బాగుందంటే పెడదాం, బాగులేదంటే రబ్బరు రబ్బర్తో అది చెరిపేస్తా, నా బుర్రలోది కూడా చెరిపేస్తా అన్న.
హ్మ్. ఇమ్మీడియేట్‌గా తీసి హ్మ్.
నేను చాలా అంటే చేస్తుంటే కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి, చదువుతుంటే కొన్ని ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు మర్చిపోతాం చేస్తుంటే, ఇది డామినేట్ చేస్తుంది.
అవును. హ్మ్. అవును.
అందుకని గుర్తుపెట్టుకుని పెన్సిల్ తోటి రా రాసి చేసి ఆయన చాలా అప్రిషియేట్ చేశారు, మంచి పద్ధతి అండి, ఇది బాగుందండి.
అవును. హ్మ్. హ్మ్.
జంధ్యాల గారు అదే చెప్పేవారు, మేము చెప్పింది ఆయన యాక్సెప్ట్ చేయకపోతే మొహం అదోలో పెట్టుకుని అర అరగంట వరకు రికవర్ అయ్యేవాళ్ళు కాదు.
ఆ రోజు మూడీగా ఉంటాయి. అదే కదా!
అంటే అప్పుడు మళ్ళీ పిలిచి బుజ్జగించి చెప్తూ ఉండేవారు.
హ్మ్.
చేస్తే బాగుంటే పెట్టుకుంటాం, బాగోలేకపోతే మానేస్తాం, ఎందుకు డల్ అయిపోకూడదు, డల్ అయిపోతే క్రియేటివిటీ రాదు, బుర్ర బుర్ర పనిచేయదు.
పోతుంది. అవును. అది మొహానే కనిపిస్తుంది కదా ఇంకా.
హుషారుగా ఉండండి, హుషారుగా ఉండండి, ఏముంది, బాగోలేకపోతే పెట్టుకోం కదా, ఏముంది.
హ్మ్.
పాపం రైటర్ బాగానే రాశాడయ్యా, మీరు ఎందుకంత అవస్థపడతారని వాడు, ఆయనే రైటర్.
ఇప్పుడు <laughs> అదలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దానికోసం మళ్ళీ కలుద్దాం.
అలాగే, thank you, thank you, thank
మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు. ఇలాగే నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. అమ్మగారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి.
you.
Thank you so much.